Simhachalam BRTS road సంబంధించి ఎంతోమందికి ఇంకా టీడీఆర్లు రాలేదు. దాదాపుగా కూడా 1000 మంది పోలీస్ సిబ్బందిని, జీవీఎంసీ సిబ్బందిని, రెవెన్యూ సిబ్బందిని పెట్టించి మా ఇల్లులన్నీ కొట్టించారు. సరే, కొట్టయితే కొడతారు, ఇది మా నగర అభివృద్ధి కోసమే, కానీ దానికోసం మేము వెనకాడము, పర్వాలేదు మేము సహకరిస్తామన్నాము. కానీ ఇంతవరకు దానిపైన టీడీఆర్లు కానీ సరైన కాంపన్సేషన్ కానీ ఏవి కూడా జరగని పరిస్థితి ఉన్న నేపథ్యంలో మన మధ్యన అడివారి మాజీ సర్పంచ్ మరియు మాజీ తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఏంటి BRTS రోడ్డు ఏంటి, ఇక్కడ కొట్టడం ఏంటి? అనాది కాలం అది 2012లో ఉంది, ఇప్పుడు కొట్టి ఏంటి అసలు టీడీఆర్లు కూడా చాలా మందికి ఇవ్వని పరిస్థితి అంటున్నారు.
అందరికీ నమస్కారం. అసలు BRTS అనేది కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా అయిన తర్వాత JNNURM Jawaharlal Nehru urban renewal mission కింద 2 కారిడార్లు విశాఖపట్నానికి శాంక్షన్ చేశారు. ఒకటి పెందుర్తి కారిడారు, 2 simhachalam కారిడార్. ఈ simhachalam కారిడార్ వేపగుంట నుంచి స్టార్ట్ అయ్యి simhachalam మీదుగా, గోశాల మీదుగా, మరి పాతడివరం మీదుగా, హనుమంతవాక, మరి మద్దిలిపాలెం, అదేవిధంగా కాంప్లెక్స్ చేరుకుంటుంది ఈ రోడ్డు. అయితే దీనికి 2007 ఫిబ్రవరి 26న ఇక్కడ కౌన్సిల్ ఏర్పడింది. దానికి ముందుగానే దీని యొక్క డిపిఆర్ తయారయ్యింది. ఆ డిపిఆర్లో చాలా ప్రస్ఫుటంగా మరి అప్పటి కమిషనర్ గారు శ్రీకాంత్, నాగులాపల్లి శ్రీకాంత్ గారు తక్కువ ఎఫెక్ట్ కలిగేటట్టు ప్రజలకి, ఎక్కువగా ల్యాండ్ బ్యాంక్స్ ఎటువైపు ఉన్నాయో వాళ్ళకి నష్టం చేకూరేటట్టు అతను ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ని భీమిలి ఎమ్మెల్యే 2009గా అయినటువంటి అవంతి శ్రీనివాస్ గారు దాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఆ ప్లాన్ని మార్చేసి రోడ్డు మధ్య నుంచి ఇటు 50 అటు 50 అని చెప్పి అతను కొత్త థీరీని కనిపెట్టి ఇక్కడ కేవలం నా మీద ఒక టార్గెట్ చేసి, ఎందుకంటే అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, అతను కాంగ్రెస్ పార్టీ నాయకుడు 2012లో. కాబట్టి ప్రజారాజ్యం నుంచి అతను కాంగ్రెస్లోకి వెళ్ళాడు. నన్ను టార్గెట్ చేసి ఇటు 50 అటు 50 అన్నాడు. దానికి కూడా మేము సమ్మతించాం. మరి టీడీఆర్లు ఇస్తానన్నాడు, 2 టీడీఆర్లు, దానికి కూడా ఓకే అన్నాం. అలాగే పోయిన వాళ్ళకి, నిరా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి సైట్లు ఇమ్మన్నాం, దానికి ఇస్తాను ఒప్పుకున్నారు. ఎవరు అప్పుడుండే మంత్రి గంటా శ్రీనివాసరావు, ఈ అవంతి శ్రీనివాసరావు, వీళ్ళిద్దరు మాటలు నమ్మి మేము ముందుకు వెళ్ళబోతే ఆ 2 సంవత్సరాల వాళ్ళు ఏమీ చేయలేక వదిలేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అదే గంటా శ్రీనివాసరావు గారు మంత్రి అయ్యారు, అదే అవంతి శ్రీనివాసరావు గారు తెలుగుదేశం పార్టీలో ఎంపీ అయ్యారు. మరలీ మొదటికి వచ్చింది. మొదటికి వస్తే అప్పుడు హరినారాయణ గారి సమయంలో దీన్ని మరలా కూర్చోబెట్టి మరి 2 టీడీఆర్లు ఇవ్వడానికి, రోడ్డు మధ్య నుంచి ఇటు డివైడర్ వేసి ఇటు 50 అటు 50 చేయడం కోసం ఏదైతే గోశాల నుంచి గోపాలపట్నం వరకు ఉందో అదేవిధంగా రైల్వే స్టేషన్ ఏరియాలో ఎలా ఉందో అదేవిధంగా దీన్ని చేయడం కోసం, ఎందుకంటే ఇది పిలిగ్రిమేజ్ ఏరియా. ఈ పిలిగ్రిమేజ్ ఏరియాలో BRTS ఉంటే అందులోంచి ఆ బస్ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టంలో స్పీడ్గా వెహికల్స్ వెళ్తుంటుంటే మరి ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలామంది విఐపీల వాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటుంటే యాక్సిడెంట్లు అవడానికి చాలా అవకాశం ఉందని చెప్పి మేము కోరాం. ఎందుకంటే ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి, ఇటు అటు భక్తులు నడుస్తూ పోతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా BRTS వద్దు, రోడ్డు మధ్యలో డివైడర్ పెట్టి ఇటు 50 అటు 50 రోడ్డు వేయమని ఆ రోజు అడిగాము. అదేవిధంగా డబల్ టీడీఆర్లు ఇస్తాన్నారు, ఇచ్చారు. అదేవిధంగా structural compensation present book value ఎంత ఉందో అంత ఇస్తామని అది ఇచ్చారు. మరి అన్నిటికీ ఒప్పుకున్న 50% దాటిన ఇళ్ళకి హౌస్ సైట్ కూడా ఇస్తానని చెప్పి ఆ రోజున ఏదైతే ఏఎంజీ కాలనీ ఉందో ఆ కాలనీ వెనకతల 10 ఎకరాలు సింహాచల దేవస్థానం నుంచి తీసుకొని వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ మురసల్లో పార్క్ దగ్గర ఇచ్చేసి మరి ఆ ల్యాండ్లో మరి మాకు లేఅవుట్ వేసి వాళ్ళందరికీ పేదలందరూ ఎవరైతే 50% అబవ్ పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పి అన్నిటికీ ఒప్పించి ఆ రోజున గోశాల నుంచి తొలుపావంచ వరకు క్లియర్ చేసి అందించాం. వాళ్ళందరూ ఎంతో సంతోషంతో అందరూ తీసుకున్నారు. ఒక్కొక్కరు 4 అంతస్తులు 5 అంతస్తులు బిల్డింగ్స్ కట్టుకున్నారు. ఎంతో హ్యాపీగా జరిగింది ఆ టైంలో. మరలా మరి అదే అవంతి శ్రీనివాసరావు గారు వైసీపీ ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ భీమిలి ఎమ్మెల్యే అయ్యి మరలా వచ్చారు. ఈసారి చెప్పేదంతా అబద్ధం, చెప్పేదంతా మోసం. మరి ఇక్కడ కమిషనర్, జీవీఎంసీ కమిషనర్ వర్మ గారు నేను కడప నుంచి వచ్చానని అందరినీ బెదిరిస్తూ ఇక్కడ ప్రజలను బెదిరించి మరి ఇక్కడ ఉండే పేదలను బెదిరించి, ముఖ్యంగా పేదల్ని ఒకానొక టైంలో ఒక శనివారం నాడు మరి ఎప్పుడైతే నవంబర్ 18వ తేదీన ఒకేసారి ఒక 400 మంది పోలీసులు తీసుకొని వచ్చి ఒక 10-15 ప్రొక్లైనర్లను తీసుకొని వచ్చి ఇళ్లల్లో ఉన్న వాళ్ళు బయటికి లాగేసి దౌర్జన్యంగా దుర్మార్గంగా వీటన్నింటినీ కూల్చేశారు. కూల్చేస్తే మేమందరం పోరాటం చేస్తే మమ్మల్ని తీసుకుని వెళ్ళి పద్మనాభం పోలీస్ స్టేషన్కి, అదేవిధంగా మరి 5th town police స్టేషన్కి తిప్పి మొత్తం మా ఇల్లు అన్నీ బదలగొట్టిన తర్వాత మమ్మల్ని ఊర్లోకి వదిలారు. వదిలిన తర్వాత అయినా సరే మేము వెళ్ళి వేడుకున్నాం, మీరు తొలగించారు తప్పు లేదు, రోడ్డు కావాలి, మేము అబ్జెక్షన్ చేయట్లేదు, మాకు రావాల్సినవి ఇవ్వండి అని చెబితే తాత్సారం చేసి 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 ఫిబ్రవరిలో టీడీఆర్లు ఇచ్చారు. ఆ టీడీఆర్లు కూడా మోసం. ఆ టీడీఆర్లు ఇప్పుడు ఆన్లైన్లో not for sale అని వస్తుంది. అంటే ఇన్ని అబద్ధాలు ఆడాలా, ప్రజల్ని ఇంత మోసం చేయాలా, ప్రజలకి ఇంత అన్యాయం చేయాలా? మరి ఆ వైసీపీ ప్రభుత్వం కుప్ప కూలిపోయింది ఈ రోజున. అలాంటిది ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వంలో నిజాయితీ పరులైన నాయకులు ఉన్నారని మేము భావిస్తున్నాం. మరి మరి pawan kalyan గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, మరి ఇక్కడ ప్రజలు సుమారు 273 స్ట్రక్చర్స్ నష్టపోయాయి. ఈ 273లోనూ సుమారు ఒక 300 నుంచి 400 కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాల ప్రజలందరూ మరి ఈ రోజున రోడ్డును పడిపోయారు. రోడ్డును పడి ఈరోజు ఇల్లు నిలువ నీడలేదు ఇక ఎవరికీని.
అలాంటి పరిస్థితుల్లో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలని, వాళ్ళకి చెల్లే టీడీఆర్లు ఇవ్వాలని, ఇవ్వలేని పక్షంలో సైట్ టు సైట్ కాంపెన్సేషన్ ఇవ్వాలని. అదేవిధంగా ఇక్కడ ఇంకో మోసం చేశారు. ఏం చేశారంటే ఆ డిపిఆర్ తర్వాత మార్చిన డిపిఆర్ను కూడా డీవియేట్ చేసి ముఖ్యంగా నన్ను టార్గెట్ చేసి 10 అడుగులు లోపలికి వచ్చేసారు. లోపలికి వచ్చి రోడ్డుని చూడండి ఎంత దారుణంగా ఎలా తిప్పారో చూడండి. ఇది ఎంత అన్యాయం! ఇట్లా ఉంటుందా ప్లానింగ్ అనేది? ఇంత దారుణంగా ఉంటుందా ఎక్కడైనా సరే? ఇది కేవలం మేమేం చేస్తే ఎవడు అడిగేవాడు లేడు, ఎవడు చెప్పేవాడు లేడు. ఇక్కడ కార్పొరేటరు నేను గెలిపించిన కార్పొరేటర్, నేను తయారు చేసిన కార్పొరేటర్, ఇదే కళ్యాణ మండపంలో 20 రోజుల పాటు ఎన్నికల కార్యాలయాన్ని పెట్టి ఒక పైసా కూడా తన దగ్గర తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ నుంచి ఫండ్ ఇప్పించి సీట్ ఇప్పించి గెలిపిస్తే ఆ మహానుభావుడు ఈ రోజున ఈ రకంగా నా కళ్యాణ మండపాన్ని కూల్చేయడంతో పాటు ఇక్కడ గల 30 మంది పేదల బతుకుల్ని రోడ్డు మీద తీసుకొచ్చేశాడు. మరి ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంటుంటే ఏ ఒక్కరు ముందుకు రాకుండా మరి ఇక్కడ ఉండే మరి నాయకులు ఏం చేస్తున్నారో తెలియకుండా అర్థం కాకుండా ఉంది. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఒక నిజాయితీ గల కూటమి అని చెప్పి చెబుతున్నారు కాబట్టి వాళ్ళు దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి ఇక్కడ జరిగిన అవకతవకల్ని బయటికి తీసి ఇక్కడ పేద ప్రజలకి మరి ఇక్కడ నమ్ముకున్న ప్రజలకి టీడీఆర్లు చెల్లేటట్టు చేయాలి. ఆ 4 టీడీఆర్. అదేవిధంగా అందరికీ ఒకే రేటు ఉండేటట్టు 35,000 ఉండేటట్టు చేయాలి. అదేవిధంగా మరి ఇక్కడ ఇవ్వలేని టీడీఆర్లు ఇంకా 70 మందికి ఇవ్వలేదు, వాళ్ళకి ఇప్పించేటట్టు చేయాలి. ఇక్కడ ఇవ్వలేము, ఇది దేవస్థానం సంబంధించిన ల్యాండ్, ఇక్కడ టీడీఆర్లు ఇవ్వడం జరగదు అంటే లేఅవుట్ వేయండి. లేఅవుట్ వేసి అక్కడ సైట్ టు సైట్ ఎంతెంత సైట్లు పోయో ఆ సైట్కి సైట్ కాంపెన్సేషన్ ఇవ్వండి. ఇవన్నీ ఈ ప్రభుత్వం ముందున్న సవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడైనా సరే నాయకులు గుర్తెరిగి ఆ BRTS ఆపి రోడ్డు సెంటర్ నుంచి రోడ్ డివైడర్ పెట్టి చక్కగా మధ్యలో ప్లాంటేషన్స్ లైటింగ్ పెట్టి మరి దీన్ని రూపుదిద్దుతారని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వం నిన్ననే ఏర్పడింది, వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఎవరైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా వస్తారో, ఎవరైతే ఇక్కడ బాధ్యులైనటువంటి ఎంపీ శ్రీభరత్ ఉన్నారో, ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారో వాళ్ళు ఈ సమస్య పైన దృష్టి కేంద్రీకరించి తెలుగుదేశం కార్పొరేటర్నని వాడిని వెనకేసుకుని రాకుండా వాడు చేసిన దురాఘాతాలన్నీ మీరు గమనించి ఇక్కడ ప్రజలకు న్యాయం చేస్తారని, ముఖ్యంగా స్ట్రక్చరల్ కాంపెన్సేషన్ విషయంలో కూడా పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగింది. వైసీపీ నాయకులు ఈ కార్పొరేటర్ సంబంధించిన బంధువులకి విపరీతమైన రేట్లు, అది కాకుండా ఈ కార్పొరేటర్ కొంతమందితో లాలూచి పడి వాళ్ళ దగ్గర లక్షల రూపాయలకి ఒప్పందం కుదుర్చుకొని మరి శివాలయం ఉంది, ఆ శివాలయం ఎదుర్కొంటా ఉన్న ఇంటికి ఒక బూత్ బంగ్లా అది, దానికి 27 లక్షల రూపాయలు ఇప్పించాడు ఈ కార్పొరేటర్. ఎంత దుర్మార్గుడు! ఇలాంటి వ్యక్తుల్ని మరి నేను ప్రపోజ్ చేయడం నా బుద్ధి తక్కువ. కాబట్టి ప్రజల్ని నేను క్షమించమని కోరుతున్నాను. ఇలాంటి వెధవని నేను కార్పొరేటర్గా ఎన్నుకోమని మిమ్మల్ని అడిగినందుకు నేను మిమ్మల్ని అందరినీ అపాలజీ అడుగుతున్నా. కాబట్టి ఇలాంటివి ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం గుర్తించి మరి ఇక్కడ పేద ప్రజలకు న్యాయం చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
దాదాపు ఎంతవరకు ఎన్ని ఇల్లులు పోయి ఉండొచ్చు ఈ యొక్క కారిడార్ మొత్తం మీదుగా?
273 ఇల్లులండి ఈ కారిడార్ మొత్తం ఇల్లులు. అది కాక సైట్స్ చాలా ఉన్నాయి, 273. మరి ఏవైతే ఇల్లులు ఉన్నాయో అవైతే 273 ఇల్లులు. ఎక్కడ పాత అడివరం నుంచి మరి గోశాల వరకు ఈ మధ్యలో ఉండే ప్రాంతం simhachalam ప్రాంతంలో 273 స్ట్రక్చర్స్ ఉన్నాయి అని గుర్తించింది.
అంటే ఈ దీంట్లో కూడా చాలా మందికి టీడీఆర్లు కొంతమందికి 35,000 ఇవ్వడం, కొంతమందికి 12,000 ఇవ్వడం కూడా జరిగింది అంటున్నారు. మరి దీని అవకతవకలపై మీ స్పందన?
అదే నేను చెప్తుంది, అదే నేను డిమాండ్ చేసింది కూడా అదే. అందరికీ ఒకే రేటు రావాలి టీడీఆర్ అంటే. ఇప్పుడు ఎవరైతే వ్యాపారం చేస్తారో వాళ్ళకి ట్రేడ్ లైసెన్స్ అనేది ఉంటుంది, కార్పొరేషన్ కడతాం. ఆ ట్రేడ్ లైసెన్స్ ఉండే వాళ్ళకి 35,000 అంట, ట్రేడ్ లైసెన్స్ లేకపోతే 12,000 అంట. అది ఎక్కడ అవుతుందండి? రోడ్డు పక్కన ల్యాండ్ అనేది అందులో కొట్టు పెట్టినా అదే రేటు, ఖాళీగా ఉన్నా అదే రేటు, ఓపెన్ స్పేస్ అయినా అదే రేటు. అంతే తప్పించి ఈ రకంగా ఇలాంటి ప్రభుత్వం ఎక్కడ చూడలేదు కదా. అందుకే కదా ఎంతలాగా దారుణంగా ఓడించారు ప్రజలందరూ. ఇలాంటి ప్రవర్తన చేయబట్టే అదే చెత్త పన్ను వేసి ఇంటి పన్ను కంటే ఎక్కువ వసూలు చేశారు. మాకు ఇక్కడ ఇంటి పన్ను దీనికి 35,000 రూపాయలు అయితే చెత్త పన్ను 52,000 అయ్యేది. ఇట్లా ఎన్నో దుర్మార్గాలు. ఇక్కడ రెంటల్ వాల్యూ మీద హౌస్ ట్యాక్స్ నిర్ణయిస్తుంది ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలోనైనా. ఇక్కడ ఏం చేశారు, ల్యాండ్ వాల్యూ మీద రెంటల్ వాల్యూ నిర్ణయించారు. అది ఒక దుర్మార్గం, ఒకటి కాదు. అలాగే పవర్ బిల్స్ ఇష్టానుసారంగా ఇవన్నీ చేయబట్టే కదా ఇంత డిజాస్టర్ అయింది. 11 సీట్లకి పరిమితం అయిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి దేంటి కారణం? ఇన్ని దుర్మార్గాలు చేయబట్టే. ఆ దుర్మార్గాలు గుర్తించి మరి మరి అతను దుర్మార్గం చేయబట్టే వీళ్ళు గెలిచారు. గెలిచిన వాళ్ళు కూడా అతన్నే ఫాలో అవ్వకుండా కొత్తగా చేయాలి, నిజాయితీగా చేయాలి, ధైర్యంగా చేయాలి, మంచి చేయండి ఇక్కడ ప్రజలకి అని మేము డిమాండ్ చేస్తున్నాం.
simhachalam ఏదైతే పాత ఎడివారం నుండి గోశాల వరకు ఉన్న రోడ్లో దాదాపుగా 270 ఇల్లుల వరకు అయితే కొట్టడం జరిగింది. కొట్టిన వాటిలో కూడా ఇటు టీడీఆర్లు పూర్తి స్థాయిలో అయితే అమలు చేయడం అయితే ప్రభుత్వం విఫలమైందంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇటు టీడీఆర్ల విషయంలో అయితే మాత్రం జోక్యం చేసుకుని అందరికీ సమానమైన టీడీఆర్లు 35,000 రూపాయలు అందరికీ వచ్చే విధంగా చూసుకుని ఎవరికైనా 50% పైన పోయిన వారికి కూడా 100 గజాలు ఇల్లు స్థలం కూడా కేటాయించాలి. ఇంకా ఓపెన్ ప్లాట్స్లోనూ కొంతమందికి పోయినప్పటికీ వాళ్ళకి కూడా లేఅవుట్ వేసి ఎంత స్థలం పోయిందో అంత స్థలం కూడా కేటాయించాలంటూ కూడా ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న మాజీ సర్పంచ్ మరియు ప్రజలు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. simhachalam BRTS road బాధితులు మన మధ్యలో ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఏం జరిగిందనే విషయం తెలుసుకుందాం. చెప్పండి, ఏమైంది అసలు?
చెప్పా చేయకుండా రోడ్లు మనకి ఇడిసేసి పోలీసులు లాలు పెట్టించేసి 1000 మందిని పెట్టించేసి ఆడవాళ్ళు దౌర్జన్యంగా ఈడిచేసి ఏమి ఇవ్వకుండా మమ్మల్ని రోడ్లు మన 5 రోజులు పెట్టారండి. పెట్టేసి డీడీఆర్లు ఇస్తామని 12,000 డీడీఆర్లు ఇస్తే ఆ డీడీఆర్ 0 వచ్చిందనేసి కొందరికి 35,000 కొందరు 12,000 ఇచ్చారండి. 25 సంవత్సరాలు 80 సంవత్సరాలు బట్టి మేము ఇక్కడ ఉంటే వ్యాపారాలన్నీ రోడ్లు మనకి ఇడిచేసి పిల్లలతో మేము అవసరాలు అద్దెలు కట్టలేక కరెంటు బిల్లులు కట్టలేక ఇప్పటికొచ్చి ఎవరూ పట్టించుకోవట్లేదండి. మేము ఎన్ని రోజులండి రోడ్ల మీద ఉండి వర్షాల్లో ఎండల్లో పిల్లలతో ఉంటాము. మేము ఏమైనా రోడ్డు పోయిన తిరిగిన వాళ్ళమండి. ఆదికాని నుండి ఉన్న ఇల్లులు ఇవి. మేము ఎలా బతకాలండి? మాకు ఇప్పటికొచ్చి ఏం చూపించట్లేదు. పట్టా ఇచ్చారు, కనీసం జాగా ఎక్కడుందో మాకు చూపించట్లేదు. మరి మేము ఎలా బ్రతకాలండి పిల్లలతోని? మేమేమైనా ఉద్యోగస్తులమే పోనీ ఏమైనా సరే వ్యాపారాలు అలా మండిపోతే మేమేం అమ్ముకుంటాం? మా వ్యాపారం అండి. అక్కడికి ఉండేది మా ఇల్లు 4 రూములు ఒక వరండి అండి. కనీసం ఒక రూమ్ కూడా మిగిలిసింది కూడా కొట్టేశారండి. ఆ ముక్కలో మేము ఏం చేసుకుంటామండి? ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగతను కూలి పని అతనిది, ఉద్యోగస్తుడి కాదు. మరి వ్యాపారాలు ఇప్పుడు రోడ్డోళ్ళు వచ్చి తీసేయమంటున్నారు, కమిషనర్ వచ్చి మీరు ఇక్కడ ఎట్టొద్దు అంటున్నారు. మరి మా ఇంటి తిన్న మేము పెట్టుకోకపోతే మేము ఎక్కడ పట్టుకుంటాం? వాళ్ళు ఏటి ఇవ్వకపోయి మీరు తీసేయండి అని మేము ఎక్కడ పెట్టుకుంటామండి? నెలకు 5,000 కరెంటు బిల్లు ఇంటద్దంటే మేము ఎలా కడతాం? వ్యాపారాలు లేకపోయి, కూళ్ళు లేకపోయి, పనికి లేకపోయి, సొంత ఇల్లు ఇవి ఏమైనా గవర్నమెంట్ వాడు ఇచ్చినవా? కనీసం ఇప్పుడు వచ్చి మాకు 9 నెలలు అయ్యింది, ఏ పట్టమైన ఎక్కడ ఇచ్చారనేది ఇప్పుడు చూపించలేదండి మాకు. కనీసం డబ్బులు కూడా చేతికి ఇవ్వలేదండి. మరి మేము ఏమైనా కొనుక్కోవడం, పిల్లలు చూసుకోవడం చేసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చి ఏటి ఇచ్చారేట అడగండి ప్రభుత్వాన్ని. జగన్ ఎక్కాడు ఇచ్చారన్నారు, ఏటి ఇచ్చారు చెప్పమనండి వాళ్ళు. అదండి మేము ఫస్ట్ నుండి ఇలాగే ఉన్నాం. 80 సంవత్సరాలు బట్టి మా అత్తలు ఉండేవారు, మేము వచ్చి 25 ఏళ్ళు అవుతుందండి. వ్యాపారం మాదే సొంతదే.
మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా న్యాయం జరుగుతుందని ఆశ ఉన్నదా?
అంటే గంటా శ్రీనివాసరావు నేను వస్తే నేను 35,000 డీడీఆర్ చేస్తాను అన్నట్టు అన్నారట. అటేనండి, ఇంకేమో అది కూడా మ్యాటర్ తెలియలేదండి. పట్టాలు ఇచ్చారు, దానికి మరి సొల్యూషన్ ఏమి లేదండి. ఆ పట్టాలు కూడా పోనీ మేము చూపిస్తామమ్మా జాగావని కూడా చెప్పట్లేదండి. ఆ పట్టాలు మా దగ్గర ఉన్నాయి, ఇంటి పేపర్లు మేము ఏం చేసుకుంటామండి? ఇప్పుడు ఈ రోజుల్లో జాగా కొనాలంటే 1,50,00,000 అయితే కానీ రాదు. మరి మేము ఎన్ని రోజులు అండి అద్దెలు కట్టి అప్పులు చేసుకొని తింటాము? 1,00,000 1,50,000 చేతిలో పెట్టేసి కొట్టుకెళ్ళిపోయారండి. ఏమనంటే పోలీసులు వచ్చి జుత్తులు ఇడిచేసి రోడ్లు మన వారం రోజులు ఉండిపోయాం. కనీసం ఎవరు మంచినీళ్ళు ఇవ్వలేదండి. అది మాకు అసలు ఏం అసలు ఇప్పుడు కూడా ఏం మ్యాటర్ తెలలేదండి. ఓట్లేసి నెల ఇవాళకి ఇన్ఫర్మేషన్ ఏమి రాలేదండి మాకు. మొత్తం 270 ఇల్లు అలాగే ఉన్నాం. నీకు 35,000 ఇచ్చి నాకు 12,000 ఇస్తే భూమి అంతా ఒకటే భూమి కాదండి. ఇల్లు అంటే అది 4 లక్షలు ఇచ్చి మాకు 1,50,000 ఇచ్చారు, బాగానే ఉంది. పోనీ కాల్కేషన్ రోజు మేడిల్లు రేకులు ఇల్లు, మరి భూమి అంతా ఒకటే రేటు కదండి. మరి వాళ్ళకి 35,000 ఇచ్చి మాకు 12,000 ఇస్తే మా జీరో వచ్చింది. మేము ఎవరికి చెప్పాలండి? అసలు మాకేం ఇవ్వట్లేదండి. ఇబ్బందులు అయితే ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారండి. ఈ తోవలు చూస్తే ఎక్కడికక్కడ కట్టేసి ముసలోళ్ళని బళ్ళని ఎక్కడికి వెళ్తాయండి? వాళ్ళు నచ్చినట్టు తవ్వేస్తాండ్రు, నచ్చినట్టు ఇప్పేస్తాండ్రు, నచ్చినట్టు ఒగ్గేస్తాండ్రండి. రెంట్ కట్టాలంటే ఈ రోజుల్లో మేము ఏం కట్టుకొస్తామండి? ఏమైనా ఉన్నా వ్యాపారాలు ఉన్నాయా, వ్యవసాయాలు ఉన్నాయా, ఉద్యోగాలు ఉన్నాయా? ఆడపిల్లలతో మేము ఎన్ని రోజులండి ఉంటాము? ఏమైనా తోటలంటే వెళ్ళి బతకడానికి వయసున ఆడపిల్లలతో మేము ఎక్కడికి వెళ్తాం? ఫస్ట్ నుండి ఆదిల్లులండి, ఇవన్నీ ఆదిల్లులేనండి. ఎక్కడ ఆక్రమించిన ఇల్లులు కాదండి. దీనికి ఏం పరిష్కారం చేస్తారో పెద్ద మనుషులు పెట్టి మీరే చెయ్యాలండి.
నా పేరు సత్యభాన్ అండి. మేము ఉండేది ఇక్కడే ఉండేవారు. ఇప్పుడేంటి రోడ్లు వెడల్పు కొట్టేస్తారంటే మేము వెనక వీధికి వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళిపోతే అసలు వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ కొట్టేశారండి. మాకు ఏటి ఇవ్వలేదు. తర్వాత ఏమోని టీడీఆర్లు అన్నారు. అవి కూడా అసలు ఇచ్చే వాళ్ళకి ఇచ్చారు, ఇవ్వలేని వాళ్ళకి ఇవ్వలేదండి. ఆ ఇచ్చినవి కూడా మరి అవి చెల్లవంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. మమ్మల్ని ఎలా లాగేసి మండపం దగ్గర మేము ఉంటే లాగేసి మరి ప్రసాద్ గారి భార్య అయితే కార్పొరేటర్, ప్రసాద్ గారు లేరు. వాళ్ళందరినీ కలిపి భీమిలి పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళిపోయారు. మమ్మల్ని ఈడ్చేసి పోలీసులు అనుకున్న చూడకుండా లోపల పెట్టేసి అవతల పక్క గడపెట్టేసి ఇవన్నీ కొట్టేశారండి. ముందు ఈ మండపం దగ్గర కొట్టేశారు ఫస్ట్. కొట్టేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే అసలు అంతవరకు అది కాదు, కొలత లేదు. అంతవరకు కూడా ఈ కాలువలు కూడా కరెక్ట్గా లేవండి, ఒక కొలతలాగా లేవు. అటు ముందుకొచ్చి ఇటు వెనక్కి వెళ్ళి అలా అయిందండి. మరి మాకేంటి అన్యాయం చేశారండి. మరి దేనికి కూడా మన న్యాయం లేదు. మరి అవంతి శ్రీనివాసరావు గారు కూడా అప్పుడు ఏమన్నారంటే, మీకేమని టీడీఆర్లు కూడా మీకు 35,000 ఇస్తాము అనేసి అన్నారు. ఇప్పుడు అది కూడా కాదంటున్నారు. అది అసలు క్లారిటీ కూడా లేదండి ఏదనేది. అది మేము అలా మధ్యలో ఉండిపోయాము సమస్యగా. మాకు అసలు అన్యాయం అయ్యింది. మేము పూర్వం నుంచి ఇక్కడే ఉంటున్నాం. మా మామగారు, మా మామగారు తండ్రి, మా మామయ్య గారు తండ్రి దేవస్థానం చేసేవారు, మా మామయ్య గారు దేవస్థానం చేసేవారు. మరి నా పెళ్ళి అయిన తర్వాత మరి మేము ఇక్కడే ఉంటున్నాం.
మరి మీకు ఇప్పుడు వేరే దగ్గర ఎక్కడో స్థలం ఇస్తానన్నారా?
ఇస్తాము స్థలం అనేసి అంటే మరి ఎక్కడ ఇస్తామన్నారు? ఏది ఏటి మాటలు మగవాళ్ళు అందరూ మాట్లాడారు. మరి ఏటి ఇస్తామన్నారు, ఏటి ఇవ్వలేదు.
కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, Visakha.